ఒకరోజు నానా సాహెబ్ అనే ఒక గొప్ప జ్యోతిష్యుడు బాపు సాహెబ్ బూటీతో, ఈ రోజు నీకు అశుభమైన రోజు, నీకు ప్రాణగండం ఉంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు. అది విన్న బూటీ కలవరపడ్డాడు. వారిద్దరూ మసీదుకు వెళ్ళగానే బాబా బూటీతో ఇలా అన్నారు, ఈ జ్యోతిష్యుడు నీతో ఏమన్నాడు? ఈరోజు నీకు చావు వస్తుందని జోస్యం చెప్తున్నాడా? నీవేమాత్రం భయపడనక్కర్లేదు, ఏ అశుభం కలగదని అతనితో ధైర్యంగా చెప్పు. నేను ఇక్కడ ఉండగా నీకు చావు ఎలా వస్తుందో చూద్దాం అన్నారు. ఆ సాయంత్రం బాపు సాహెబ్ బూటీ ఆయన నౌకరుతో బహిర్దేశానికి పొలాల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పాము తన దగ్గరకు రావడం చూశాడు. ఎంతో భయపడినా నిశ్చలంగా ఉన్నాడు. నౌకరు పామును చూసి ఒక పెద్ద రాతిని ఎత్తి దాన్ని చంపబోతుంటే బూటీ వాడిని వారించి ఒక పెద్ద కర్ర తెమ్మన్నాడు. నౌకర్ కర్ర తెచ్చేలోగా ఆ పాము కనిపించకుండా ఎటో పొదల్లోకి వెళ్ళి కనుమరుగైపోయింది. కృతజ్ఞతాపూరిత ఆనందం అతడి మనసును ఆవరించింది. నిర్భయంగా ఉండమని బాబా చెప్పిన మాటలను బాపు సాహెబ్ గుర్తు చేసుకున్నాడు. యోగ దృష్టితో బాబా ముందే ఇచ్చిన హెచ్చరింపు, దీవెన వల్ల జ్యోతిష్యుని జోస్యాన్ని వమ్ము చేస్తూ బూటి ప్రమాదం నుంచి బయటపడ్డాడు. దయామయుడైన బాబా ఈ విధంగా తన భక్తులకు ఏ హాని కలగకుండా ఎప్పుడూ రక్షిస్తూ ఉంటారు. ఓం శ్రీ సాయిరాం.